Hi hello everyone, welcome back to my channel. నేను మీ రాఘవరాణి. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక సూపర్ రెసిపీని మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. అండ్ మీకైతే తమ్నేల్ చూసి అర్థమైపోయింది కదా, home made dry fruit mixture అండి, బూందీ మిక్చర్. అండ్ ఎంత సింపుల్గా ఎంత డెలీషియస్గా మనం ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, చిటికెలో అయిపోతుందన్నమాట. వంటలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, అంత సులువు. అండ్ ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో మీకు చూపించకన్నా ముందు నా videos ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రెసిపీలోకి వచ్చేస్తే ఫస్ట్ ఇక్కడ నేను శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక వన్ కప్పు శనగపిండి తీసుకుని దీన్ని అయితే స్ట్రెయినర్ హెల్ప్ తోటి మొత్తము మనం స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట, జల్లెడ పట్టుకోవాలి. తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళు పోసి కలుపుకోవాలి. యాక్చువల్గా ఇది నేను లడ్డు కోసం కూడా కలిపానండి. లడ్డు బూందీకి మనం కారా బూందీకి రెండింటికి కూడా సేమ్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట, థిక్నెస్. బట్ ఇదైతే ఎక్కువసేపు వేయించాలి, లడ్డు బూందీ అయితే అంతగా వేయించాల్సిన అవసరం లేదు. నేను ఆల్రెడీ ఆ వీడియో మీకు YouTube లో అయితే అప్లోడ్ చేశాను, చూడండి. దాని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ నూనె బాగా వేడి అయిన తర్వాతనే ఈ బూందీ కూడా వేసుకోవాలి. సేమ్ లడ్డూకి ఎలా అయితే వేసుకుంటామో అలానే నేను ముందు వీడియోలో చూపించిన విధంగా నూనె బాగా వేడైన తర్వాత బూందీ అయితే వేసుకో పోసుకోవాలండి. అండ్ ఇది బాగా కలర్ మారినాక, అంటే రంగు మారినాక క్రిస్పీగా అయిన తర్వాత మనం దీన్ని అయితే తీసేయాలన్నమాట. అంటే నూనె ఎప్పుడైతే మనకి పొంగడం అయితే స్టాప్ అయిపోతుందో బూందీ వేగింది అని అర్థం అండి. సో చూసారు కదా బూందీ ఎంత బాగా వచ్చిందో. అదే విధంగా మిగిలిన పిండి అంతా కూడా బూందీ పోసుకోవాలి. ఎక్కువగా అవసరం లేదు, నేను ఒక వన్ కేజీ వరకు చేసుకుంటున్నాను అనమాట. సో దానికి గాను ఒక పావు కిలో బూందీ అంటే వన్ కప్పు పిండి సరిపోతుంది. అండ్ నెక్స్ట్ అదే ఆయిల్లో వేడైన తర్వాత రెండు గుప్పెళ్ళ అటుకులు అయితే తీసుకున్నానండి, మందపాటి అటుకులు. ఇవి కూడా వేడివేడి నూనెలో వేయంగానే చక్కగా ప్లఫీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో వీటిని కూడా తీసేసి ఆ బూందీలోకి అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో మనము కార్న్ఫ్లేక్స్ అండి, ఇవి మనకి జనరల్గా పచేరీ కొట్లో కిరాణా షాప్లో అయితే దొరుకుతాయి. సో ఇవి కూడా నేను ఒక టూ కప్స్ వరకు అయితే తీసుకుంటున్నాను. అది క్వాంటిటీ మన ఇష్టము. ఇవన్నీ కూడా కలిపితే మంచి మిక్చర్ అనేది మనకి రెడీ అవుతుందన్నమాట. సో ఇవి కూడా వేడివేడి నూనెలో వేయంగానే చక్కగా పొంగుతాయి. నేను తీసుకున్నది ఇంకా పల్లీల నూనె అండి ఈ పిండి వంటలు చేయడానికి. సో ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది పల్లీల నూనెతో చేస్తే. అండ్ దీంట్లో అయితే మనము చేసేటప్పుడు పెద్దగా ఉన్న వెజిల్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే పల్లీల నూనె బాగా పొంగుతుందండి. సో గిన్నె దాటి బయటికి వచ్చేస్తుంది. సో వెల్లడుపుగా ఉన్నవి పెద్దగా ఉన్న వెజిల్స్ అయితే తీసుకోవాలి, లేకపోతే తక్కువ ఆయిల్ తీసుకుని తక్కువ క్వాంటిటీలో కొంచెం కొంచెంగా చేసుకోవాలన్నమాట.
అండ్ ఇవి కూడా తీసి వేగిన తర్వాత పక్కన పెట్టేసినాక నేను ఇక్కడ వేరుశెనగ గుళ్ళు తీసుకుంటున్నాను, అంటే పల్లీలు. అండ్ ఇక్కడ నేను పల్లీలు అయితే ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను, ఎందుకంటే మా హస్బెండ్కి ఇందులో పల్లీలు డ్రై ఫ్రూట్స్ అనేటివి బాగా ఇష్టం అన్నమాట, ఏరుకుని మరీ తింటారు. సో అందుకనే నేనైతే ఇక్కడ ఒక నాలుగు గుప్పెళ్ళ వరకు పల్లీలు తీసుకుంటున్నాను. సో ఈ పల్లీలు కానివ్వండి, లేకపోతే డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి నచ్చిన రేషియోలో తీసుకోవచ్చు. అంటే మనం ఎక్కువ ఇష్టపడి తినేవి ఎక్కువగా యాడ్ చేసుకోవాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నానండి. సో డ్రై ఫ్రూట్స్లో నేను కాజు, బాదం, పిస్తా, ఇంకా కిస్మిస్లు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఒకటేసారి కలిపి వేడి నూనెలో వేసేస్తున్నాను. వీటిని కూడా చక్కగా దోరగా వేయించుకోవాలన్నమాట. అండ్ ఇవి వేగిన తర్వాత ఆ మసాలాల్లో కలిపిన తర్వాత టేస్ట్ ఉంటుంది చూడండి, అబ్బబ్బబ్బా అసలు చెప్పొద్దనమాట, అంత బాగుంటుంది. సో నేను చెప్పడం కాదు కానీ మీరందరైతే ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ ఫస్ట్ కిస్మిస్లు అయితే తీసేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్లో ఇవి వేగిన తర్వాత ఫ్లోట్ అవుతున్నాయి, ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి అన్నమాట. సో కిస్మిస్లు అన్నీ కూడా ఫస్టే తీసేసాను. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ కూడా చక్కగా రంగు కాస్త మారే వరకు వచ్చినప్పుడు ఇవి కూడా తీసేసి వాటిలో అయితే కలిపేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫ్లేవర్ కోసం మనం కరివేపాకు, అలానే టేస్టీగా స్పైసీగా ఉండడం కోసం ఎండుమిరపకాయలు రెండు అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ నేను ఒక ఏడు నుంచి ఎనిమిది ఎండుమిరపకాయలని నూనెలో చక్కగా దోరగా వేయించుకుంటున్నాను. ఇవి కూడా వేయించుకుని చక్కగా రంగు మారిన తర్వాత తీసి ఆ మిశ్రమంలో కలుపుకోవాలండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేనైతే కర్రీ లీవ్స్ కూడా తీసుకుంటున్నాను. కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు. కరివేపాకుని కూడా చక్కగా క్రిస్పీగా వేయించేసుకోవాలి. ఇవైతే మా బాల్కనీలో నేను పెంచుతున్న కరివేపాకు మొక్క నుంచి కోసిన కరివేపాకు అండి, చాలా ఫ్రెష్గా అయితే ఉంది. అండ్ ఇవి కూడా వేడివేడి నూనెలో వేయంగానే మనకి క్రిస్పీగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఈ కరివేపాకు వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది మిక్చర్కి. మీరు కావాలంటే వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి వేయించుకుని వేసుకోవచ్చు, మీ ఇష్టం. సో ఫైనల్గా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొన్ని స్పైసెస్ అనేటివి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పసుపు తీసుకుంటున్నానండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలానే ఒక వన్ స్పూన్ వరకు ధనియాల పొడి అండ్ రుచికి సరిపడినంత ఉప్పు అయితే తీసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి స్పెషల్ కారం అండి. ఇది నేను ఊరు నుంచి తీసుకుని వచ్చాను అనమాట. మా ఆంధ్రాలో ఇది చాలా చాలా ఫేమస్ కారం, మసాలా కారం అంటారనమాట. ఇది మా అమ్మ స్వయంగా తానే తయారు చేసి నా కోసం పంపించింది. అంటే నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఇచ్చిందనమాట. ఈ కారం ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుందంటే నేను మాటల్లో చెప్పలేను. అండ్ నేను ఊరు నుంచి ఏమేమి వస్తువులు తీసుకొచ్చానో అవన్నీ కూడా ఒక వీడియో, ఒక వ్లాగ్ అయితే చేసి అప్లోడ్ చేస్తానండి. సో మా అమ్మ నా కోసం ఏమేం తయారు చేసి నేను సంక్ర దసరా హాలిడేస్కి ఊరు వెళ్తే నాకు పంపించింది, అన్నీ కూడా నేను మీతో అయితే డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. మీరు కావాలంటే ఇందులో మీరు జీలకర్ర పొడి, అంటే నేను ఆల్రెడీ తయారు వేసిన కారంలో జీలకర్ర పొడి, మెంతుల పొడి, ఆవాల పొడి, అలానే ధనియాల పొడి ఇవన్నీ కూడా మిక్స్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో అందుకనే నేను ఇక్కడ జీలకర్ర పొడి అనేది ఏం యాడ్ చేయట్లేదు. సో మీ దగ్గర ఈ రకమైన కారం లేదు, నార్మల్ కారం వాడుతున్నారు అనుకునే వాళ్ళు జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా వీటిని ఇలా మిక్స్ ఇచ్చేసి గిన్నెని రెండు వైపులా పట్టుకుని ఇలా పైకి కిందకి మిక్చర్ అంతా ఆ స్పైసెస్ కలిసే విధంగా తిప్పుతూ ఉంటే మనకి టేస్టీ టేస్టీ బూందీ మిక్చర్ అయితే రెడీ అండి. సో నేను చేసిన ఈ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా కుదిరాయి అన్నమాట. బట్ ఇది మిక్చర్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మా హస్బెండ్కి కానీ మా పిల్లలకి కానీ ఎంతో నచ్చేసింది అసలు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఇది వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.